Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
vivekananda ల వారు విశదీకరించినటువంటి విద్యా విధానానికి ఫలితంగా మనకి వచ్చేటువంటి పట్టం శ్రీ. ఆ శ్రీ అనేటువంటి అర్హత సంపాదించాలి అంటే మనకు ఉండవలసినటువంటి లక్షణాలు, మనకు కావలసినటువంటి అర్హతలు ముఖ్యంగా నాలుగు. అందరూ కలెక్టర్లు కావచ్చు, గవర్నర్లు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు. What for? డబ్బులు సంపాదించడం కోసం కాదు, సుఖ జీవనం కోసం కాదు, మనం సంపాదించిన దాన్ని పది మందికి ఉపయోగకరంగా చేసేటువంటి ఉద్యోగాలు సంపాదించటానికి మన చదువు. అది ఆధ్యాత్మిక. They alone live who live for the welfare of others, the others are more dead than alive. ఇది యజ్ఞం ఆయన చెప్పింది. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ నెల పదకొండవ తేదీ ప్రపంచ ప్రఖ్యాతి చెందాడు vivekananda డు, అద్భుత ఉపన్యాసకుడిగా, ఒక ప్రాఫెట్గా, ఒక మెసయ్యగా. రాత్రి పదకొండు గంటల వరకు చికాగో నగరం నుంచి పెద్ద పెద్దలంతా వచ్చారు, ఆయనకి బహుమతులను ఇచ్చారు, ప్రశంసలను అందించారు. తినటానికి మంచి మంచి భక్షణాలని, delicious food was brought and kept in the room of Swami Vivekananda. అందరూ పదకొండు పదకొండున్నర గంటలకు వదిలేసి వెళ్ళారు. ఒక్కడు ఏకాంతంగా అద్భుతమైనటువంటి రూములో ఉన్నాడు. తినడానికి అద్భుతమైన ఆహారం ఉంది, నిద్రించడానికి మంచి కుషన్స్ ఉన్నాయి. అయితే vivekananda డు ఆ రోజు రాత్రి నిద్రించను లేదు, భుజించను లేదు. నేల మీద పడుకుని దొర్లి దొర్లి విలపిస్తూ ఏడుస్తూ ఉన్నాడు. అనేక కోట్ల భారతీయ ప్రజలకు తినతిండి కట్టుగుడ్డ లేకుండా ఉన్నప్పుడు ఈ నగరంలో, అమెరికాలో నేను సుఖపడ్డానికి వచ్చాను. When lakhs and lakhs of people in India do not have food to eat, shelter over their heads, how am I to enjoy the pleasures he thought he did not eat? ఆ రోజు రాత్రి ఆయన కంపోజ్ చేసినటువంటి రెండు sentences, him I call a Mahatma whose heart bleeds for the poor. ఎవరు మహాత్ములు? ఎవరి యొక్క హృదయం పేదల కష్టాలను తలుచుకుని రక్తాన్ని చిందుతుందో, కంటిలో కన్నీళ్లు వస్తాయో వారు మహాత్ములు. ఎవరు దురాత్ములు? Him I call a traitor, him I call a ద్రోహి, him I call a scoundrel who having been educated at the cost of millions and millions of poor people does not think of them, does not love them, does not live for them. పేదల కష్టాలతో కష్టపడినటువంటి బ్రహ్మాండమైన బిల్డింగ్స్లో కూర్చుని చదువుకుని ఉద్యోగాలు సంపాదించి పాశ్చాత్య దేశాలకు వెళ్ళి సుఖ సంపదలతో భోగభాగ్యాలతో ఓలలాడేటువంటి దౌర్భాగ్యులు, ద్రోహులు. మనిషి పది మందికి ఉపయోగకరమైనటువంటి విద్యాభ్యాసం, శ్రీ అనేటువంటి Title మనకి రావాలి అంటే serenity of mind, equanimity of mind, problem facing capacity, positive outlook and then constructive work. What for all this? For the service of humanity. అటువంటి విద్యా విధానం రావాలని vivekananda ఆశించాడు. vivekananda పేరులో Sri Ramakrishna mission వాళ్ళు స్థాపించినటువంటి స్కూల్స్లో, కాలేజెస్లో ideal value education, spiritual education జరుగుతోంది. భారతదేశం సన్యాసులకి విద్యా విధానాన్ని అప్పించినట్లయితే, ఇప్పించినట్లయితే దేశం పునరుద్ధారణ జరుగుతుంది. Education to be entrusted to the care of the sannyasis. Thank you very much.